ఇప్పుడు నేను గాడ్స్ ఓన్ స్టేట్లో ఉన్నా, అంటే కేరళ. నాకు చాలా ఇష్టమైన ప్లేసు. అది కూడా ఎటువంటి టైంలో వచ్చాను తెలుసా? నేను చూపిస్తా పదండి. మనకి ఈ స్టేషన్ బోర్డు దగ్గరే ఒక చిన్న చెట్టు పడిపోయింది, ఇంకా చూపిస్తా పదండి. అంటే వర్షాలు ఆ విధంగా ఉన్నాయి కేరళలో. వా, స్టేషన్ చూడండి, స్టేషన్ నుంచి ఇక్కడ వ్యూ చూడండి. పాపా. హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేను ఎక్కడున్నానో తెలుసా? మునురో టురుట్టు అంట. ఇది కొల్లాం నుంచి ఫోర్టీన్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇది ఒక ఐలాండ్, బ్యాక్ వాటర్స్ అవన్నీ ఉంటాయి. ఇదిగో చూడండి, దేవుడా ఎంత పెద్ద చెట్టు పడిపోయింది. ఇక్కడ నుంచి జస్ట్ ఈ వ్యూ చూడండి. వావ్ అనే మాట తక్కువ కదా, చాలా బాగుంది వ్యూ అయితే. ఇక్కడ నాకు డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు కనిపిస్తున్నాయి నాకు. చెట్లు ఇవి చెప్పక్కర్లా కేరళలో. ఇంక రోడ్డు మీదకి వెళ్ళిపోయి నడుచుకుంటాను వెళ్ళిపోదాం, ఆటో గీటో ఏం వద్దు. రాత్రి జరిగిన విధ్వంసం చూడండి ఇక్కడ. అమ్మో, అనవసరంగా వచ్చానేమో. అక్కడ కూడా రేకులు మొత్తం రోడ్డు మీదకి వచ్చి పడిపోయాయి, పగిలిపోయాయి. జస్ట్ నేను ఇక్కడ ఒక షాప్ దగ్గరికి టీ తాగుదామని వచ్చానండి. ఇక్కడ ఈ షాప్ మీద రేకులన్నీ వచ్చేసి ఇలా పడిపోయి ఉన్నాయి చూడండి. ఆ హౌస్ మీద కూడా చూడండి, అక్కడ రేకులు గ్యాప్ వచ్చింది కదా, అవి కూడా వాళ్ళ ఇంటి ముందు పడిపోయి ఉన్నాయి. మామూలుగా లేదు రాత్రి వర్షం అయితే ఇక్కడ. టీ అయితే బాగుంది. ఇక్కడ టెంకాయ చెట్లు ఇరిగి పడిపోయాయి. అయ్యయ్యో, ఇది వర్షం అయితే లైట్గా పడుతుంది. నేను నడుచుకుంటూ వెళ్తున్నా. నేను రోడ్లో నడిచి వెళ్తుంటే బోటింగ్ పాయింట్కి జస్ట్ నాకు ఈ ఇల్లు కనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా బ్యూటిఫుల్గా కూడా అనిపించింది, చాలా బాగుంది. Nice nice, very nice. House owner అయితే మనల్ని ఇంట్లోకి ఇన్వైట్ చేశారు, వెళ్దాం పదండి. వావ్, చాలా న్యాచురల్గా ఉంది కదా house. How much it cost?
Cost it I built it down to two thousand sixteen.
Okay,
At that time it cost around uh, sixty lakh.
sixty lakh. వా, నా చేతికి అందేంత దూరంలో కొబ్బరికాయలు. జస్ట్ ఎంత వన్ మీటర్ హైట్ అంతే. చూడండి, వన్ మీటర్ హైట్లో కొబ్బరికాయలు. మనకి ఇక్కడ ఒక అన్న అయితే లిఫ్ట్ ఇచ్చాడు. కేరళలో నిజంగా పీపుల్ మాత్రం చాలా మంచోళ్ళండి.
నిజంగా నేను వెళ్తానంటే మళ్ళా బైక్ ఎక్కించుకొని మళ్ళీ నేను దింపుతాను రా అని చెప్పి తీసుకెళ్తున్నాడు ఈ అన్న. ఇప్పుడు ఈ అన్న వలేస్తారు చూడండి. ఇదే మెయిన్ సైట్ బోటింగ్ వెళ్ళడానికి. ఈ కొంచెం వర్షం తగ్గితే వెళ్దాం అనుకుంటే అస్సలు తగ్గట్లేదండి వర్షం. నేనైతే వెయిట్ చేస్తూనే ఉన్నా వర్షం తగ్గుద్దాం అని చెప్పి. ఇక్కడ నా వెనకాల చూడండి బోటింగ్ పాయింట్ అని ఉంది కదా, ఇక్కడ ఏది కూడా మెయిన్ బోటింగ్ పాయింట్ అనేది ఉండదు. ఎందుకంటే ఎవరి బ్రాంచెస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరి బోటింగ్స్ వాళ్ళకు ఉంటాయి.
The north side is Kallada River. That is Kallada River.
Kallada
That is derived from Kulathupuzha Hills and merging into Ashtamudi Lake.
oh okay, understood understood.
Understand? Uh, merging means, understand you what merge?
Merging merging I understand.
Uh,
Yeah okay, this is Kallada river.
no, this is not Kallada River. This is actually the delta of Ashtamudi Lake.
Okay, ఆహా, Ashtamudi Lake.
Lake. Lake.
Okay, ఇప్పుడే బోట్లో కూర్చున్నా. నిజంగా నాకైతే ఫస్ట్ టైము, అంటే టైం కూడా చెప్పలేదు, నేను తిప్పుతాను మెయిన్ మెయిన్ ప్లేసెస్ నేను తీసుకెళ్తానులే అన్నాడు. సరే ఓకే అని చెప్పాను. లైఫ్ జాకెట్ ఇచ్చాడు, వర్షానికి గొడుగు ఇచ్చాడు. ఇప్పుడు ఫ్రంట్ వ్యూ చూపిస్తా ఆగండి. అన్నా మా సబ్స్క్రైబర్స్కి హాయ్ చెప్పు. మీరైతే వీడియో చివరి వరకు చూడండి. ఇది ఫ్రంట్ వ్యూ నాది. ఇక్కడ కనిపిస్తున్న చెట్లన్నీ వచ్చేసి న్యాచురల్గా ఫామ్ అయినవి కాదు, ఇక్కడ గవర్నమెంటే వీటిని పెంచుతుంది, సాయిల్ని ప్రొటెక్ట్ చేస్తుందంట ఈ వాటర్లో సాయిల్ని. అందువల్ల ఈ కండల్ అనే చెట్లని, ఈ కండల్ అని పిలువబడే చెట్లని పెంచుతూ ఉంది. ఇప్పుడు ఈ చిన్న కాలువలోకి తిరిగింది మన బోటు. జలవీరుడు జలవీరుడు
പന്നി പന്നി കടൽ പന്നി.
కర్రల పండి.
കുഞ്ഞുങ്ങള് കുഞ്ഞുങ്ങൾ.
అది కాదు, అక్కడ ఎవరో ఉన్నారు. మబ్బులు పట్టేసి, అంటే లైటింగ్ లేదు కానీ వ్యూ అయితే డైరెక్ట్ చూడడానికి అద్దరిపోయింది. ఏమైనా వర్షం పడుతున్నప్పుడే ఈ క్రూజ్ బాగుంటుందండి నిజం. ఎండ ఉన్నప్పుడు ఏముండదు అనుకుంటా. ఓ వావ్, ఇదిగోండి ఇక్కడికి వచ్చేసాను చూడండి, మొత్తం గుబురుగా ఉన్న చెట్లలోకి. అసలు అద్భుతంగా ఉంది. వేర్లు చూడండి నా పక్కనే ఉన్నాయి కదా, ఈ ట్రీసే ఆర్చ్లా ఫామ్ అయి ఉంటాయి.
The root.
అక్కడికి అలవలేదంట, సో అలాగే ఇక్కడ ఉంది, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇదిగోండి మనకు ఆర్చ్లా ఫామ్ అయి ఉంటుంది ఇది. ఇవేంది కాయలు ఇవి? ఇవి ఇవి
ഇത് സീ ഇത് പിന്നെ മാംഗ്രൂവ് മാംഗ്രൂവ്സ് മാംഗ്രൂവ് സീഡ്.
ఆహా, ఓ ఓహో, మ్యాంగ్రూవ్ సీడా?
ഇതാണ് സീഡ്. ആ സീഡ്. ഇത് ഓപ്പൺ നാച്ചുറലായി ഓപ്പൺ ആവും ഫുൾ. ഇതാ ഇതാണ്.
ఆహాహా, okay, another tree will come.
Yes,
Okay,
side root.
ఆహా, it will be grow.
ആ.
ఓహో, వర్షంలో లేక్లో లైఫ్ జాకెట్ వేసుకొని ఇలా చెక్క బోట్లో ఏదో రాసి పెట్టింది నాకు. ఆనందం ఆనందం, మామూలు ఆనందం కాదు. ఎటు చూసినా ఫుల్ వర్షం. అటు చూడండి, అటు చూడండి ఎంత వర్షం. నిజంగా ఈరోజు మాత్రం బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్, బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్. ఇంకా మనం ఇప్పుడైతే రిటర్న్ వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే నేను ఫుల్గా తడిచిపోయా, నా కెమెరా తడిచిపోతుంది, చలి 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 కూడా వచ్చేసింది. ఈ వెదర్లో ఎవ్వరూ తీసుకురావట్లేదు, పాపం ఈయన మాత్రం నన్ను తీసుకొచ్చాడు. నిజంగా thanks.
దీంట్లో టూ పీపుల్స్ కూర్చొని వాళ్ళే క్రూజ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఫైవ్ హండ్రెడ్ అంట. ఎవరైనా ఇక్కడికి ప్లాన్ చేస్తుంటే మాత్రం వచ్చేసేయండి. నేను ఈ నెంబర్ నేను ఇస్తాను.
Shikara boat, canal boating, kayaking, stay, food എല്ലാം നമ്മുടെ പക്കലുണ്ട്. എൻ പേര് Dinesh. Nine eight four six three zero three eight one five.
Okay, thank you. ఆ పాయింట్ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్లో ఒక రెస్టారెంట్ కనిపించింది. ఒక రెస్టారెంట్ పరోటా రాజ్మా కర్రీ తీసుకున్నా, ఫిఫ్టీ రూపీస్ అంట. ఎలా ఉందో దీన్ని చెప్తా. ఇందాక నేను తింటుంటే సడన్గా బ్యాటరీ ఛార్జ్ అయిపోయింది. తినేసి ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి వచ్చేసాను, ఎందుకంటే ట్రైన్ టైం లేదని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను. కానీ ఆ ఫుడ్ ఎలా ఉంది తెలుసా? ఓకే పర్లేదు, వెజిటేరియన్ ఫుడ్డే. కాకపోతే ఏ హోటల్లో పట్టినా కానీ బీఫ్ అయితే కంపల్సరీ అండి. ఇక్కడ ఏ హోటల్కి వెళ్ళినా కానీ బీఫ్ ఉంటుంది. నేను కొల్లం కానీ ఎర్నాకుళం కానీ కేరళ మొత్తం చెప్పట్లేదు, ఈ MunroeIsland ఇక్కడ వరకు చెప్తున్నా. నేను ఒక త్రీ హోటల్స్ వరకు చూసా, అన్నీ అలాగే ఉన్నాయి. ఇప్పుడు నేను కొల్లం వెళ్ళడానికి రైల్వే స్టేషన్లో వెయిట్ చేస్తూ ఉన్నా. MunroeIsland రైల్వే స్టేషన్లో అక్కడికి వెళ్ళి డిసైడ్ అవుతా, అంటే కేరళ వ్లాగ్ కంటిన్యూ చేయాలా లేకపోతే తమిళనాడులో మిగిలిన ప్లేసులు చూసుకొని మళ్ళీ వద్దామా అని చెప్పేసి కొల్లంలో డిసైడ్ అవుతా. ఎందుకంటే ఈ వర్షం చూస్తున్నారు కదా, ఇలా ఉంటే మనకు కష్టం అవుతుంది. సంచారీస్, ఇప్పటి వరకు చూసిన వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.